మీకు ఈ రోజు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ స్నేహితులతో కలిసి సంతోషంగా గడుపుతారు. వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. మీ బంధువులతో కొన్ని గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఎలాంటి కష్టంలో అయినా మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. ట్రాఫిక్లో డ్రైవింగ్ చేసేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వస్తువు కొనే ముందు పెద్దవాళ్ల సలహా తీసుకుంటే మంచిది. మీ జీవిత భాగస్వామితో దైవ దర్శనానికి వెళ్తారు. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఉద్యోగంలో మీపై అధికారులతో కొన్ని విభేదాలు వస్తాయి. మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి. సమాజంలో ఇతరుల విషయాల్లో ఎక్కువ జోక్యం చేసుకోకండి. ప్రాపర్టీ కొనడం, అమ్మడం వంటి విషయాలకు దూరంగా ఉండండి. మీ స్నేహితులు ఇచ్చే సపోర్ట్తో కష్టాల నుండి బయటికి వస్తారు. బిజీలో పడి ఆరోగ్యాన్ని విస్మరించకండి. కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటాయి. పరిస్థితులు అదుపు తప్పినప్పుడు కొంచెం సహనంతో ఉండండి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ల ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. సమాజంలో అనవసర వివాదాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో మీ లక్ష్యం కోసం నిరంతరం శ్రమిస్తూ ఉండండి. మీ జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. కుటుంబంతో కలిసి ఒక పుణ్యక్షేత్రానికి వెళ్లి ప్రశాంతంగా గడుపుతారు వెళ్తారు. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు లభిస్తాయి. అనుకోని బంధువు రాక వల్ల ఖర్చులు పెరుగుతాయి. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు రావచ్చు. వ్యాపార రీత్యా దూర ప్రయాణాలకు వెళ్లే అవకాశం రావచ్చు. ఉద్యోగంలో మీకు అప్పజెప్పిన పనిలో అలసత్వం పనికిరాదు. ఇల్లు, పొలం కొనే ప్రయత్నాలు ఫలిస్తాయి. అవకాశాలు మీ చెంతకే వస్తాయి. మీ కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు వస్తాయి. మీ భాగస్వామి సలహా తీసుకుని పెట్టుబడులు పెట్టండి. సమాజంలో మంచి పేరు లభిస్తుంది. ఈ రోజు వ్యాపారంలో లో బిజీ బిజీగా గడుపుతారు. ఉద్యోగంలో మీకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. అప్పులు తీసుకున్న వాళ్లు తిరిగి ఇస్తారు. ఇంట్లోకి అవసరమైన వస్తువులను కొంటారు. మీ పాత స్నేహితులతో కలిసి మంచి సమయం గడుపుతారు. మీ వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. విద్యార్థులు చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. ఈరోజు చాలా విషయాల్లో మీకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంది. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. వ్యాపారాలు చేసేవారికి మంచి విజయం లభిస్తుంది. సినీ రంగంలో ఉండేవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. అందరూ మీ టాలెంట్ను అభినందిస్తారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడిపే అవకాశం ఉంది. మీ బంధుమిత్రులకు ధన సహాయం చేస్తారు. ఈ రోజు కొంచెం అనారోగ్య సమస్యలు రావచ్చు. కుటుంబంలో శుభకార్యం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా అనుకోని ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రేమ జీవితం మీకు అనుకూలంగా ఉంటుంది. మహిళలకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు.
మీ పెట్టుబడుల నుండి మీకు కొన్ని నష్టాలు వచ్చే అవకాశం ఉంది. అలానే దుబారా ఖర్చులు కూడా తగ్గించుకోవాలి. ఈరోజు కుటుంబంలో ఏవైనా విభేదాలు ఉంటే పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. మహిళలు మొదలుపెట్టిన వ్యాపారంలో మంచి లాభాలు సాధిస్తారు. మీ పిల్లల చదువుపైన దృష్టి పెట్టాలి. రాత్రి వేళలో వాహనం నడపకపోవడం మంచిది. విదేశాల్లో ఉన్న మీ బంధువుల నుండి మంచి శుభవార్త వింటారు. ఈరోజు సాయంత్రం మీ చిన్ననాటి మిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. వ్యాపారాల్లో మంచి లాభాలు సంపాదిస్తారు. ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ విషయాలలో మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. ఈ రోజు కొన్ని ఊహించని ఎదురుదెబ్బలు తగులుతాయి. మీ మనస్సుకు నచ్చిన పనులు చేస్తారు. కష్టాల్లో ఉన్న మీ స్నేహితులని ఆదుకునే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. సినీ రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. ఇంటికి అనుకోని అతిథుల వచ్చే అవకాశం ఉంది. మీ సహనం ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకండి. మీ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. విద్యార్థులు ఫలితం కోసం బాగా కష్టపడాల్సి వస్తుంది. ఈ రోజు చాలా ఉత్సాహంగా గడుపుతారు. ఉద్యోగంలో మీ తోటి వారిని కలుపుకుని వెళ్ళండి. ప్రకృతిలో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేయండి. మీరు చేసిన మంచి పనులు మీకు సమాజంలో మంచి పేరు తీసుకువస్తాయి. ఇతరులను బాధపెట్టే మాటలు మాట్లాడకండి. ప్రాపర్టీ కొనడం, అమ్మడం వంటి పనులు వాయిదా వేస్తే మంచిది. ఆర్థికంగా వచ్చిన అవకాశాలను జారవిడుచుకోకండి. మీ భావోద్వేగాలను మీ అదుపులో ఉంచుకోండి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. దాంపత్య జీవితం సాఫీగా సాగుతుంది. పిల్లల వైపు నుండి మంచి శుభవార్త వింటారు. కృషి పట్టుదలతో మీ లక్ష్యం వైపు సాగండి. మీ వైవాహిక జీవితంలో పొరపాట్లకు తావివ్వకండి. సమాజంలో మంచి కార్యక్రమాల్లో పలు పంచుకుంటారు.